Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కట్టబరుగులు అనేవి తీసుకున్నామండి. కట్టబరుగులు ఇగురు నా స్టైల్లో నేను ఎలాగ పెడతాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక్కొక్క చేపని మనం శుభ్రం చేసుకుందామండి. ఈ కట్టబరుగులు ఈజీగానే శుభ్రం చేసుకోవచ్చు. ఇవి చేయడం కూడా నాకు ఫస్ట్లో వచ్చేవి కాదు. ఇవన్నీ కూడా మా అత్తయ్య గారు, మా అమ్మగారు నాకు నేర్పారు. వాటిని చేయడం ఎలా అనేది తెలుసుకున్న తర్వాత చాలా ఈజీగానే నాకు అనిపించింది. ఏదైనా సరే తెలియని విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉండాలి, నేర్చుకోవాలండి. నేర్చుకోకపోతే మనకి ఏది రాదు. చాలా వరకు నాకు తెలియని విషయం ఏదైనా సరే పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాను, లేదంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకుంటానండి ఏదైనా సరే. చేపలు ఎప్పుడైనా పెద్ద చేపల కన్నా చిన్న చేపలు అనేవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫిష్ అనేది ఎక్కువ తినడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా రావు ఎక్కువగా. ఫిష్ తినేవాళ్ళ సంఖ్య అనేది తక్కువే ఉండొచ్చు, కానీ ఫిష్ తినడానికి ప్రయత్నం చేస్తే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ఈ కట్టుబరుగులు మనకు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం జారే గుణం ఉంటుంది. ఎందుకంటే వీటికి కనీసం ఒక బూడిదన్నా ఉండాలి, లేకపోతే ఇసుకన్నా ఉండాలి. ఆ రెండు ఉన్నట్లయితే మనం చక్కగా క్లీన్ చేయొచ్చండి. కానీ నాకు రెండు లేవు. నేను జాగ్రత్తగా ఒక్కొక్కటి కొంచెం కష్టమే అనిపించింది, కానీ చేయగలిగాను. ఒక్కొక్కటి ఫిష్ అనేది నేను శుభ్రం పరుచుకున్నాను. అది శుభ్రంగా మనం చేసిన తర్వాత కడగడంలోనే ఉంటుందండి. ఏ ఫిష్ అయినా సరే మనం బాగా కడగడంలో ఉంటుంది. చిన్న చేపలకి ఎక్కువగా పులుసు అనేది ఎక్కువ ఉంటుందండి. అలా ఉన్నప్పుడు మనం బాగా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కటి నేను క్లీన్ చేసుకుంటూ వచ్చాను. కొంచెం లేటే అవుతుంది చిన్న చేపలు చేయడం. పెద్ద చేపలు చేసినంత ఈజీ అయితే కాదు, టైం పడుతుంది. అయినా సరే మనం ఓపికగా చేసుకున్నట్లయితే చాలా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా హెల్త్కి కూడా మంచిది కనుక ఇలాంటి ఫిష్లు తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటానండి నేనైతే. ఇలాంటివి తినడం వల్ల మంచిది కూడాను. మనం చిన్న చేపలు తినడం వల్ల చిన్న చేపలను క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను ఎక్కువగా ఉప్పు నిమ్మరసంతో నేను క్లీన్ చేస్తాను. ఎవరైనా తెలియపోతే కనుక ఇలా క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే ఉప్పు నిమ్మరసం ఎప్పుడైతే మనం పెట్టి ఈ ఫిష్ని కానీ లేదా చికెన్ మటన్ కానీ ఏవైనా సరే ఇలా క్లీన్ చేయడం వల్ల అందులో ఉండే నీచు అనేది వాసన రాకుండా ఉంటుంది. అలాగే చేపలకైతే ముఖ్యంగా ఈ చేపలకు కనుక నిమ్మరసం ఉప్పు కలిపి మనం క్లీన్ చేసినట్లయితే ఏదన్నా కొద్దిగా పులుసున్నా అది ఈజీగా వచ్చేస్తుందండి. నీచు వాసన కూడా రాదు. ఫిష్ కూడా చక్కగా తెల్లగా మెరిసిపోతాయి. ఆ విధంగా మనకు తయారవుతాయి. ఒకసారి చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా క్లీన్ చేసుకోండి. అదిగోండి ఎలా కడుగుతున్నానో చూసారు కదా. చక్కగా మీకు నీచు వాసన రాదు. మన నిమ్మరసం ఉప్పు పెట్టాం కనుక వాటర్ చూడండి ఎలా వచ్చిందో ఆ విధంగా ఉంటుంది. మనం నిమ్మరసం ఉప్పు కలిపి మనం శుభ్రంగా కడుక్కుంటే చక్కగా నీట్గా వస్తాయండి ఫిష్లు అనేవి కూడా. చూడండి చక్కగా అయిపోయినాయి, బాగా కడిగేసుకున్నాం మనం.
చక్కగా అలా కడిగేసుకోవడం అండి. ఫస్ట్లో అయితే నాకు చేపల కూర వండడం అనేది వచ్చు, కానీ అవి తీసే విధానం కానీ కట్ చేసే విధానం కానీ నాకు రాదు. మెల్లిమెల్లిగా అన్నీ నేను నేర్చుకుంటూ వచ్చాను. అలాగే ఫిష్ మనం కట్ చేసి శుభ్రపరచుకున్న తర్వాత ముందుగా ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసి పట్టించి పక్కన పెట్టుకుంటే కూర అనేది బాగా రుచిగా తయారవుతుందండి. అలాగే నేను కారం వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. వాటిని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అలాగా ఈ వీడియోలో చూపించిన విధంగా పక్కన పెట్టుకోవాలి. ఏ ఫిష్ అయినా సరే మనం బాగా మెత్తగా నలపకూడదండి. మన పై పైనే మనం చక్కగా పసుపు, ఉప్పు, కారం పట్టించేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను నేనైతే. వీటికైతే ఉల్లిపాయ అనేది ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఫిష్ అనేది కొంచెం ఉన్నాయి కనుక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది ఇగురు కనుక మనం ఉల్లిపాయ అనేది తక్కువ వేసుకుంటేనే బెటరు. అలాగే గసగసాలు, కొంచెం జీలకర్ర, లవంగాలు, యాలకులు. యాలకు అనేది వేయలే నేను. లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, పుచ్చపప్పు వీటితో నేను గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. కంపల్సరీ చేపల కూరకైతే కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి. కం అవి ఉంటేనే బాగుంటుంది, కూర కూడా రుచిగా ఉంటుంది. ముందుగా నేను గ్యాస్ వెలిగించుకుని ఒక వెడలపాటి గిన్నె పెట్టుకున్నానండి. ఇలాంటి గిన్నెలో కనుక మనం ఫిష్ కూర అంటే చేపల పులుసు కానీ ఇగురు కానీ ఏం వండుకున్నా ముక్క అనేది విడిపోకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇలాంటి గిన్నె అయితే చాలా బాగుంటుందండి. నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. రెండు మూడు గరిటలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. నీసు కూరలకి దేనికైనా సరే ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపుతో నేను ఈ ఉల్లిపాయల్ని బాగా వేపుకుంటున్నాను. ఉల్లిపాయ అనేది నేను ముద్ద చేసి కచ్చాపచ్చాగా పక్కన పెట్టుకున్నానండి మిక్సీలో. ఆ ముద్దనే వేసాను. ఇలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కొంచెం పసుపు వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నిటిని కలిపి బాగా వేపుకోవడమే. ఏ కూరకైనా సరే కంపల్సరీ కొత్తిమీర ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను అల్లం, వెల్లుల్లిపాయ ఇవన్నీ మసాలా ఏవైతే మీకు వీడియోలో చూపించానో అదంతా కూడా మిక్సీ పట్టుకున్నాను. ఆ మసాలా కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసి బాగా వేపుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలి. ఆ కూరకు సరిపడగా ఉప్పు అనేది కూడా మనం వేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం ఫిష్ మనం ఏదైతే మనం కలిపి పక్కన పెట్టుకున్నామో ఈ చేపలు ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవడమే. ఈ చేపలని ఒక్కొక్కటి మనం వేసుకోవడమే. చేపలకి ఉప్పు, కారం, పసుపు ముందే మనం కలి కలిపేసి పక్కన పెట్టుకుంటే ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చేపలకు బాగా పట్టి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా చేపల కూర అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వండుతారు. మేమైతే ఈ విధంగా వండుకుంటామండి. ఇలా వండడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర మాత్రమే వేసి ఇగురు కానీ పులుసు కానీ పెట్టుకుంటూ ఉంటారండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పిన మసాలాలో వండుకోవడం వల్ల ఇగురు అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఆయిల్లో చక్కగా ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుంది. వాటర్ కూడా చాలా తక్కువ వేసుకోవాలండి చేపల కూరకి ఇప్పుడు కూడా.
దగ్గరికి అయ్యాక దింపేసుకోవడమేనండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.